నమస్తే అండి, నేను padmaja khandavalli. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కంటి చూపుని ఎంతగానో మెరుగుపరిచే ponnaganti kura pachadi చేసి చూపిందాం అనుకుంటున్నానండి. దీనికోసం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ponnaganti kura తీసుకోవాలి. అలాగే మనం పచ్చడి పోపు కోసం ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా జీలకర్ర, మెంతులు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి అది వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె పోసి మనం తీసుకున్న పోపు దినుసులు ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలండి. ఈ ponnaganti kura pachadi కంటి చూపుకి చాలా మంచిదండి. ఇది పోయిన కంటి కూర అని కూడా అంటారనమాట పొన్నగంటి కూరని. మనం వేసిన పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేయాలండి పచ్చడిలోను. ఇంగువ వేసుకుంటే ఏ పచ్చడి అయినా సరే చాలా బాగుంటుంది. ఈ పోపులన్నీ ఆల్మోస్ట్ వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి అన్నిటితో పాటు కలిపి వేసేయకూడదు, ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి. మిగిలిన పోపులన్నీ చాలా మటుకు వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసి వేయించాలన్నమాట. పచ్చడి కోసం పోపు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి అదే మూకుడులో చిన్న స్పూన్ ఆయిల్ వేసి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూరని అందులో వేస్తున్నాను. ponnaganti kura వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ మన తినే ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. చింతపండు, బెల్లం, అలాగే ఎండుమిర్చి ఇలాంటివన్నీ మన ఇష్టాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అలాగే నేను కొంచెం పండుమిర్చి కూడా వేస్తున్నాను. ఈరోజు నా దగ్గర పండుమిర్చి ఉన్నాయన్నమాట, అందుకని కొంచెం ఎండుమిర్చి తగ్గించి పండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బెల్లం కూడా వేస్తున్నాను. ఇలాంటి పచ్చడిలో కొంచెం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు ఎందులో వేసినా అందులో కొంచెం బెల్లం వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటూ ఉంటుంది చట్నీస్లోను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఈ ఆకుకూరని శుభ్రంగా మగ్గబెడుతున్నానండి. మరి ఎక్కువసేపు మీరు మగ్గబెట్టవలసిన అవసరం లేదు. ఒకసారి బాగా కలిపిన తర్వాత జస్ట్ కొద్దిగా కొంచెం నీళ్లు చల్లి మూత పెడితే అది మగ్గిపోతుంది. మరి ఎక్కువ నీళ్ళు కూడా పోయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటరే దానికి సరిపోతుంది అనమాట. మన ponnaganti kura బాగా మగ్గిపోయిందండి. తడి లేకుండా ఇలా వచ్చే వరకు దీన్ని మగ్గబెట్టాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న పోపు వేసి అది మెత్తగా పొడిలా అయిన తర్వాత మనం మిగిలిన ఆకు కూడా వేసి పచ్చడి రెడీ చేసుకోవడమే. ఇది ఇలా పొడిలా అయిందనమాట. ఇప్పుడు నేను మనం మగ్గబెట్టిన ఆకుకూర బాగా చల్లారిన తర్వాత ఇందులో వేసి తగినంత వాటర్ పోసుకుంటూ, చాలా కొద్దిగా వాటర్ పోసుకుంటే బాగుంటుంది కన్సిస్టెన్సీ. ఈ రకంగా వచ్చేలాగా పచ్చడి రెడీ చేసుకున్నాను. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఈజీగా ఒక నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. మనకి ponnaganti kura అన్ని చోట్ల కూడా అవైలబుల్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియో కలుసుకుందాం. నమస్తే.